అదేవిధంగా హరివంశంలోనే కైలాసయాత్ర అను ఖండం ఉంది. ఈ కైలాసయాత్ర ఖండం చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఒకసారి కృష్ణ పరమాత్మ తపస్సు చేయడం కోసం కైలాసానికి వెళ్తాడు ఆయన. ఆ వెళ్ళినప్పుడు శివుడు ప్రత్యక్షమవుతాడు, ఇద్దరు మాట్లాడుకుంటారు. అప్పుడు శివుడు అన్న మాటలు చాలా చక్కటి మాటలు చెప్పారు. నువ్వు తపస్సు చేయడం అంటే అయ్యా లీల కాకపోతే అంటూ కొన్ని మాటలు అంటాడు. అందులో శివుడు అన్న మాట ఏంటంటే, ఈ విశ్వంలో కృష్ణుడి కంటే ఇష్టమైన వాడు నాకు లేడు అని చెప్పాడు శివుడు. ఈ మాట ద్రోణపర్వంలో అశ్వత్థామతోనే చెప్తాడు. మళ్ళీ ఇక్కడ కూడా ఆ విషయం కనబడుతుంది. అక్కడ మహేశ్వరుడు కృష్ణుడితో చెప్తున్న మాట, అహం త్వం సర్వగో దేవ త్వమేవాహం జనార్దన. నేను సర్వత్రా ఉండే నువ్వే, నువ్వే నేనయ్యా జనార్దనుడా. ఆవయోరంతరన్నాస్తి శబ్దై అర్థై జగత్రయే. శబ్దముతో గాని అర్థముతో గాని నీకు నాకు మధ్య భేదం లేదు అన్నారు. ఇది అర్థం చేసుకోవాల్సింది. అది విష్ణు సహస్రనామం, అదే శివసహస్రం. ఎన్ని శివనామాలు ఉన్నాయి అందులో? వేదాల్లో కనబడే చాలా శివనామాలు ఉన్నాయి. రుద్రో బహుశిరాబభ్రుహు సర్వశర్వ శివస్థాణు క్షేమకృత్ శివ స్వయంభూశంభురాదిత్య వృషాకపిరమేయాత్మ, ఎన్ని చోట్ల ఎన్ని శిపివిష్ట. శిపివిష్ట నామం మనకి రుద్రనమక మంత్రాల్లో కనబడుతుంది, మళ్ళీ ఇక్కడ కనబడుతుంది. కనుక వేదంలో చెప్పబడ్డవాడు ఒకడే పరమాత్మ, వంద మంది లేరు, ఒకడే పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడి నామాలు ఇందులో చెప్పబడుతున్నాయి కనుకనే అది ఏకతత్వ ప్రతిపాదన చేస్తున్నది. అందుకే త్వదుపాస జగన్నాథ శైవాస్తు మమ గోపతే యశ్చ త్వాం దేశ్ ద్వేష్టి భోదేవ సమాం ద్వేష్టి న సంశయ. హే గోపతే అంటే హే గోవిందా, నీ ఉపాసకుడు అంటే నా ఉపాసకుడే తెలుసుకో. అదేవిధంగా నిన్ను ఎవడు ద్వేషిస్తున్నాడో వాడు నన్ను ద్వేషించినట్లే లెక్క. ఇదే మరొక చోట పురాణంలో చెప్తూ, ఎవరైతే విష్ణు భక్తుడై నన్ను ద్వేషిస్తాడో, ఎవడైతే శివభక్తుడి విష్ణువుని ద్వేషిస్తాడో వారు ఉభయులు కూడా నరకంలో పడతారు. ఎంతకాలం నరకంలో ఉంటారంటే యావచ్చంద్ర దివాకరం అన్నారు. ఇక్కడ సూర్యచంద్రులు ఉన్నంతకాలం నరకంలో ఉంటారయ్యా అని మాటలు చెప్పాడు. అంతేకాదు శివుడు చెప్తున్న మాట ఏమిటంటే, త్వద్విస్తారో యతో దేవ హ్యహం భూతపతిస్తత. నీ విస్తారమే జగత్తు, అదే నీ విస్తార స్వరూపమే నేను కూడా అనే విషయాన్ని చెప్తూ ఇక్కడ భగవత్పాదులు మరొక విశేషంగా మళ్ళీ ఉపనిషద్వాక్యాలు బ్రహ్మసూత్రాల్లోకి వచ్చారు. బ్రహ్మసూత్రాల్లోకి వచ్చేటప్పుడు ఆత్మేతు ఉపగచ్చంతి గ్రాహయంతి చ అని బ్రహ్మసూత్రాల్లో నాలుగవ అధికరణం వచ్చేటప్పటికి వచ్చే సూత్రాన్ని ఉటంకిస్తారు భగవత్పాదులు వారికి. దీని అర్థం ఏమిటంటే, శాస్త్రోక్త లక్షణములు కొన్ని ఉన్నాయి. పరమాత్మ అంటే ఏలా ఉంటాడు, పరమాత్మ కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఊరికనే పరమాత్మని చేతులు ఎత్తేయడం కాదు. పరమాత్మ అంటే నువ్వు కొన్ని తెలుసుకో. పరమాత్మ అంటే ఏమిటి? ఒక ఐదు వాక్యాలైనా చెప్పగలమా ఎవరైనా పరమాత్మ గురించి?
ముందు అది మాట్లాడితే అప్పుడు ఆత్మ గురించి జీవాత్మ గురించి అది మిగిలిన అర్థమవుతాయి. పరమాత్మ అంటే సత్తు చిత్తు ఆనందం మొదటి లక్షణములు. అంటే ఎప్పుడు ఉండేవాడు సత్, చిత్ అంటే చైతన్య స్వరూపుడు, ఆనందము. ఇంకా కొన్ని చెప్పచ్చు, అజరహ అమరహ అచలహ అంటే అజరుడు, జరామరణము లేనటువంటి వాడు, అమరుడు అంటే మరణం లేనివాడు, అమృతహ అమృతస్వరూపుడు, ఇంకా సర్వభూతాంతర్యామి, నిర్గుణుడు నిర్వికారుడు, గుణముల్లో ఉన్నా గుణముల్ని శాసిస్తున్నా గుణములకు అంటాడు. ఇదంతా పరమాత్మ లక్షణములు. ఈ ఒక్కసారి నువ్వు పరమాత్మ లక్షణాలు తెలుసుకుంటే అది నీలో ఆత్మగా చెప్పబడుతున్న లక్షణములు కూడా అవే తెలుసుకుంటావు. అప్పుడు నీలో ఆత్మగా అంటే నిన్ను ఎన్నింటికి వేరు చెయ్యాలి? ఇంద్రియాలకి, దేహానికి, ప్రాణానికి, మనస్సుకి విలక్షణముగా, అంటే వీటన్నిటిని నడుపుతూనే వీటికి అంటకుండా లోపల ఒక చైతన్యం ఉంది కదా, దాని గురించి నువ్వు ఆలోచిస్తే పరమాత్మ లక్షణాన్ని దానికి కనబడతాయి. అప్పుడేమైంది? రెండు ఒకటే, రెండు లేవు. అంటే అద్వైత సిద్ధి వైపు తీసుకెళ్తున్నారు. ఇలా ఎన్ని రకాలు ఈ ఉపనిషత్తులు, బృహదారణ్యక ఉపనిషత్తు చెప్పిన విషయములు కూడా ఇక్కడ తెలియజేస్తూ, ఎవరైతే భగవంతుని వేరుగా ఉపాసిస్తారో వాడు పశువే అని బృహదారణ్యక ఉపనిషత్తు చెప్తుంది. వేరుగా అంటే భగవంతుడు వేరు అన్నట్టు చూడకూడదు. అందుకే ద్వితీయాద్వై భయం భవతి, రెండవ దాని వల్ల భయం కలుగుతుంది. భగవంతునికి రెండో వాడు కాడు. ఏమండి ఎవరైనా వస్తారు అని భయంగా ఉందండి అంటే భయం ఎవరి వల్ల వస్తుంది, నీ వల్ల కాదు. అవును కదా? ఎవరు లేకపోతే భయం ఎందుకు చెప్పండి? ఎవరో వస్తారని అక్కడ కూడా. అంటే నేను ఒక్కడనే ఉన్నానంటే భయపడక్కర్లేదు, ఇంకోటి ఉన్నాడు కనుక భయం. అంటే రెండో వస్తువు ఉంటేనే భయం వస్తుంది. ఉన్నదంతా ఒకటైతే భయం ఎందుకు? కానీ ఉన్నదంతా ఒక్కడైన పరమాత్మ అనుకోండి, ఆ జ్ఞానం ఎవడికి ఉండదు, వాడు దేనికి భయపడ్డు? ఆ జ్ఞానం ఉన్నవాడికి లక్షణం ఏంటంటే భయం ఉండదు మొట్టమొదట. ముందు అది కావాలి కదా. కొందరికి అన్నిటికీ భయమే సృష్టిలో. పొద్దున్న లేచింది నుంచి భయమే, ఎన్ని సంపదలున్నా భయమే, సంపద ఉంటే పోతుందేమో అని భయం, ఎప్పుడు ఏమేమవుతుందో అని భయం. దేనికి ఏదో అవుతుందో అది నువ్వు కావు, అదొక్కటి తెలుసుకో. ఏది కానిది వస్తువు ఒకటి ఉంది, అది నీ స్వరూపము, అది అంతటా ఉంది, అది తప్ప మరొకటి లేదు అంటే అంత నిర్భయంగా ఉండొచ్చు. అది అసలు భక్తుడు అలా ఉంటాడట.